నంద్యాల చాపిరేవుల టోల్ ప్లాజా వద్ద అగ్ని ప్రమాదానికి గురైన ప్రైవేట్ ట్రావెల్స్ బస్. అరుణాచలం నుండి హైదరాబాద్కు వెళ్లే ప్రైవేట్ ట్రావెల్స్ బస్ అగ్ని ప్రమాదానికి గురైంది. బస్సులో ప్రయాణించే ప్రయాణికులకు త్రుటిలో తప్పిన ప్రమాదం. ప్రయాణికులందరూ సురక్షితం.
ఈరోజు ఉదయం చాపిరేవుల టోల్ గేట్ దగ్గర అరుణాచలం నుంచి హైదరాబాద్ వెళ్తున్న ట్రావెల్స్ బస్సు అగ్ని ప్రమాదానికి గురి కావడం జరిగింది. ఇది అరుణాచలం నుంచి కంటిన్యూగా జర్నీ చేయడం వల్ల బస్సుకు సంబంధించిన ఈ టైర్ల భాగంలో వీల్స్ విపరీతంగా వేడెక్కి ఈ ప్రాంతంలో మంటలు చెలరేగి లోపల క్యాబిన్లోకి రావడం జరిగింది. చాపిరేవుల టోల్గేట్ దగ్గర టోల్గేట్ సిబ్బంది దాన్ని గమనించి బస్సు వారికి ఈ విషయాన్ని తెలపడం జరిగింది. టోల్గేట్ దగ్గర వెంటనే ట్రావెల్స్ బస్సు ఆపి వారు ఫైర్ సిబ్బందికి ఫోన్ చేయడం జరిగింది. ఫైర్ సిబ్బంది వెంటనే స్పందించి సకాలంలో టోల్గేట్ దగ్గరికి చేరుకొని బస్సు దగ్గర మొత్తం గ్లాసులన్నీ బ్రేక్ చేసి మొత్తం మంటలు ఆర్పడం జరిగింది. ప్రయాణికులని అందరినీ సురక్షితంగా దించడం జరిగింది. ఎవరికి ఎటువంటి హాని జరగలేదు. ఈ ప్రమాదానికి ముఖ్య కారణము ఈ బస్సు కంటిన్యూగా అరుణాచలం నుంచి కంటిన్యూగా జర్నీ చేయడం వల్ల, బస్సు ఎక్కడ ఆగినట్టుగా లేదు. కంటిన్యూగా జర్నీ చేయడం వల్ల ఈ బస్సు ఈ అగ్ని ప్రమాదం జరగడానికి కారణమని మనకు ఫైర్ సిబ్బంది చెప్పడం జరిగింది. ఒక బస్సు లోపల మనం అగ్ని దృశ్యాలు ఒకసారి చూద్దాం. బస్సు లోపల పరిశీలిద్దాం. ఈ బస్సు లోపల దృశ్యాలు, ప్రయాణికులు బాగా గాఢ నిద్రలో ఉన్నారు. ఆ సమయంలో ఈ సంఘటన జరిగింది. టోల్గేట్ వారు దీన్ని గమనించి డ్రైవర్కు సమాచారం అందించగా టోల్గేట్ దగ్గర ఈ బస్సును ఆపి ప్రమాదానికి వెంటనే అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. వాళ్ళు స్పందించి సకాలం చేరుకొని మొత్తం మంటలు ఆర్పడం జరిగింది. బస్సు లోపల దృశ్యాలను ఒకసారి చూద్దాం. ఈ ప్రాంతంలో అగ్ని బస్సులోంచి ఈ ప్రాంతంలోనే వేడెక్కి మొత్తం అగ్గి లోపలికి రావడం జరిగింది. ఈ ప్రాంతంలోనే మంటలు చెలరేగడం జరిగింది. ఫైర్ సిబ్బంది అప్రమత్తం కావడం వల్ల ప్రయాణికులు ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. ఇక్కడ కొద్దిగా పూర్తిగా దగ్ధం కాలేదు, కానీ కొద్ది భాగం మొత్తం డ్యామేజ్ అయింది బస్సు.
సైడు అద్దాలు పగలగొట్టి మంటలు ఆర్పడానికి ఫైర్ సిబ్బంది ఆ అద్దాలను పగలగొట్టడం జరిగింది. మొత్తానికి ప్రయాణికులంతా సురక్షింది. ఈ మధ్య చాలా తరచుగా హైవేల పైన బస్సులు అగ్ని ప్రమాదానికి గురవుతున్నాయి. చాలా బస్సులు ఈ నడుమ మనం న్యూస్లలో వింటున్నాము, బస్సులు చాలా తగలబడిపోతున్నాయని. ఇది కూడా కంటిన్యూగా బస్సు ప్రయాణించడం వల్ల బస్సును ఎక్కడ ఆపకుండా కంటిన్యూగా డ్రైవరు ప్రయాణించడం జరిగింది. ఆ కంటిన్యూ ప్రయాణం చేయడం వల్ల బస్సు టైర్ల వీల్స్లో విపరీతమైన వేడి పుట్టి టైర్లు అంటుకుని మంట మొత్తం బస్సు లోపలికి వ్యాపించింది. సకాలంలో దీన్ని గుర్తించడం వల్ల నష్టాన్ని 90% నష్టాన్ని నివారించడం జరిగింది. చాలా తక్కువ నష్టంతో మొత్తం ప్రయాణికులు సురక్షితంగా బయటపడ్డారు. బస్సు కూడా ఎక్కువ డ్యామేజ్ కాలేదు, కొద్ది భాగం మాత్రమే కాలిపోయి కొన్ని గ్లాసులు బ్రేక్ చేయడం జరిగింది. VVD news cameraman శివరాంతో VVD news అల్లబకాష్, నంద్యాల. ఈరోజు ఉదయం అరుణాచలం నుంచి హైదరాబాద్ వెళ్ళే ట్రావెల్స్ బస్సు అగ్ని ప్రమాదానికి గురైంది. టైర్ డిస్కులు ఓవర్ హీట్ కావడం వల్ల టైర్ డిస్కుల నుంచి మంటలు చెలరేగి బస్సు లోపలికి మంటలు వ్యాప్తి చెందడం వల్ల బస్సులో ఈ అగ్ని ప్రమాదం జరిగింది. ప్రయాణికులకు ఎవరికి ఎటువంటి గాయాలు కానీ హాని కానీ జరగలేదు. సకాలంలో ఫైర్ సిబ్బంది స్పందించి వచ్చి అద్దాలు పగలగొట్టి బస్సులో మంటలు ఆర్పడం జరిగింది. ఇప్పుడు మనం ఫైర్ ఆఫీసర్ గారితో వారి మాటల్లో తెలుసుకుందాం. సార్, ఏం జరిగింది?
సార్ నమస్కారం అండి, నా పేరు బాలరాజు, నేను district fire officer Nandyal. So ఈ యాక్సిడెంట్ అరౌండ్ 4:45 4:40 నిమిషాలకు మా ఫైర్ స్టేషన్కి ఒక మెసేజ్ వచ్చిందనమాట. స్థానిక ఈ టోల్ గేట్ వాళ్ళు ఫోన్ చేశారు, సార్ ఇక్కడ బస్సు టైర్లు అంటుకున్నాయి సార్ అని మాకు ఫోన్ చేశారు. సో వెంటనే మా సిబ్బంది ఫైర్ టెండర్ తీసుకొని ఈ ఫైర్ స్పాట్కి వచ్చేసి అగ్ని ప్రమాదాన్ని పూర్తిగా నివారించారు. సో ఇక్కడ ఫైర్ స్టేషన్ దగ్గర ఈ యాక్సిడెంట్ జరిగింది కాబట్టి ప్రమాదం అనేది చాలా తగ్గిపోయింది అనమాట ప్రభావం. లేకుంటే ఈ ట్రావెల్ బస్సు 4:45 అవర్స్ అంటే ప్యాసింజర్ చాలా నిద్రావస్థలో ఉంటారు. ఇది టోల్ గేట్ దాటి అట్నే ముందుకు వెళ్ళిపోయి ప్రమాదం కానీ జరిగింటే ప్యాసింజర్ కూడా చాలా మంది డెత్ అయ్యేవాళ్ళు. సో ఈ టోల్ గేట్ వాళ్ళు గ్రహించేసి ఈ ప్రమాదం విషయం మా కేంద్రానికి తెలిపినందున మా వాళ్ళు వచ్చేసి అగ్ని ప్రమాదం పూర్తిగా నివారించారు. సో ఈ ప్రమాదం ఎలా జరిగిందంటే టైర్లు ఓవర్ హీట్ అయినాయి అనమాట. ఎందుకంటే ఈ bus travel from Arunachal to Hyderabad వెళ్తుంది కాబట్టి ఎక్కడ ఆగినట్టుగా లేదు. సో ఈ ఓవర్ హీట్ అయినప్పుడు ఆటోమేటిక్గా అగ్ని ప్రమాదం జరగడానికి అవకాశాలు ఉంటాయి అన్నమాట. సో వచ్చి మా వాళ్ళు ప్రమాదాన్ని పూర్తిగా నివారించడం అయింది. ప్యాసింజర్స్ అంతా దింపేశారు. సో బస్సులో కూడా స్మోక్ ఉంటే ఆ స్మోక్ పోవాలంటే ఎగ్జాస్ట్ కావాలి కాబట్టి రెండు సైడ్ల అద్దాలు బ్రేక్ చేశారు. సో స్మోక్ అంతా ఎగ్జాస్ట్ అయిపోయింది. సో ప్రమాదం పూర్తిగా నివారించబడింది.
Tollgate வரும்போது ஸ்மெல் வர்ற மாதிரி இருந்துச்சு. வண்டி கொண்டு வந்து ஓரம் நிறுத்தினா அதுக்குள்ளே டோல்கேட் இருக்கிறவங்க வீலில் புகை வருதுன்னாங்க. ஓரம் நிறுத்தி பார்க்கும்போது புகை வந்தது. பேசஞ்சர்லாம் கம்ப்ளீட் இறக்கி விட்டு.
யாருக்கு எதுவும் இல்லைண்ணா?
யாருக்கும் எந்த பிரச்சனையும் இல்லை. எல்லாம் ஒன்றும் இல்லை. எல்லாம் பேசஞ்சர்லாம் இறங்கி போன பின்னாடி தான் கொஞ்ச நேரம் கழிச்சு தான் நெருப்பு தான். ஃபயர் சர்வீஸுக்கு ஃபோன் பண்ணாங்க இப்போ டோல்கேட்டில். நாங்களாம் அப்புறம் ட்ரை பண்ணோம். அதுக்குள்ளே இவங்க கேஸ் இதெல்லாம் கொண்டு வந்து இப்போ இது போட்டாங்க.
ఈరోజు మార్నింగ్ 4:43 నిమిషాలకు లైన్ నెంబర్ 5లో ఒక ఎన్ఎస్కే ట్రావెల్స్ వెహికల్ బస్సు వచ్చింది. ఆ టైంలో వెనక సైడ్ ఉండే ఫైర్ ఎగ్జాస్ట్ ఫైర్ కావడం వల్ల మంటలు వస్తుంటే మన కింద ఉండే స్టాఫ్, టోల్ స్టాఫ్, LA TC వాళ్ళు చూసి గమనించి డ్రైవర్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఆ తర్వాత బస్సు సైడ్ పెట్టేసి మన టోల్ ప్లాజాలో ఉన్న ఫైర్ ఎగ్జాస్టర్లు యూజ్ చేశారు. దానివల్ల ఆ మంటలు మేము అదుపు చేయలేకపోయాం. లేక ఇమీడియట్గా మేము ఫైర్ ఎగ్జాస్టర్కు కాల్ చేసి చెప్పడం జరిగింది. వాళ్ళు ఇమీడియట్గా వచ్చి అక్కడ నుంచి వాళ్ళు చేసేసి మొత్తం వాళ్ళు చేసేసారు. ఫైర్ ప్యాసింజర్లు అందరూ దింపేసి అంతా ఎవరికి ఏం ఇబ్బంది జరగకుండా అంతా బాగా చూసుకున్నారు.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.